మారేడుమిల్లిలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఒక మావోయిస్ట్ అగ్రనేత ఈ ఎన్కౌంటర్ లో మృతి చెందినట్టుగా బ్రేకింగ్ న్యూస్. టైగర్ జోన్ లో ఈ కూంబింగ్ ఇంకా కొనసాగుతోంది. ఏఓబీలో కొద్ది రోజులుగా భద్రతా దళాల కూంబింగ్ కొనసాగుతున్న విషయం తెలిసిందే. ఇవాళ ఉదయం మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో ఎదురు కాల్పులు జరిగాయి. కాల్పుల నేపథ్యంలో పాడేరు ఏజెన్సీలో కూడా హై అలర్ట్ కొనసాగుతోంది. ఏజెన్సీ ప్రాంతాల్లో ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారు. అల్లూరు జిల్లా మారేడుమిల్లిలో భారీ ఎన్కౌంటర్ కు సంబంధించిన బ్రేకింగ్ న్యూస్. మావోయిస్ట్ అగ్రనేత సహా ఆరుగురు ఈ ఎన్కౌంటర్ లో మృతి చెందారు. టైగర్ జోన్ లో ఇంకా కూంబింగ్ కొనసాగుతోంది. ఏఓబీలో కొద్ది రోజులుగా భద్రతా దళాల కూంబింగ్ కొనసాగుతోంది. ఇవాళ ఉదయం మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో ఎదురు కాల్పులు జరిగాయి. కాల్పుల నేపథ్యంలో పాడేరు ఏజెన్సీలో కూడా హై అలర్ట్ కొనసాగుతోంది. ఏజెన్సీ ప్రాంతాల్లో ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారు. అటు ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాలో కూడా కూంబింగ్ ఆపరేషన్ చేస్తున్నారు. ఎర్రబోరు అటవీ ప్రాంతంలో మావోయిస్టుల శిబిరాలను గుర్తించాయి బలగాలు. మావోయిస్టులకు భద్రతా బలగాలకు మధ్య కాల్పులు కొనసాగుతున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి సత్య అందిస్తారు. సత్య, ఒక మావోయిస్టు అగ్రనేత ఈ ఎన్కౌంటర్ లో చనిపోయినట్టుగా తెలుస్తోంది. ఇంకా ఎవరెవరు చనిపోయారు? కూంబింగ్ ఇంకా కొనసాగుతోందా?
ఇందులో ప్రధానంగా ఛత్తీస్గఢ్ కు చెందిన మావోయిస్టు అగ్రనేతగా ఉన్నట్టే తెలుస్తుంది. కాసేపట్లో డిఎస్పీ స్థాయి అధికారులు అలాగే పోలీసులు ప్రెస్ మీట్ లో వివరాలు వెల్లడించున్నారు. అయితే ఛత్తీస్గఢ్ కి చెందినటువంటి మావోయిస్టులు రాత్రి నుంచి కూడా వీళ్ళ సమాచారం రావడంతో ఎస్పీ డీజీ స్థాయి అధికారులు కూడా రాత్రి నుంచి కూంబింగ్ లో పాల్గొన్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మారేడుమిల్లి అటవీ ప్రాంతాన్ని అంతా కూడా జల్లెడ పడుతున్నారు. స్థానికంగా అల్లూరు రంపచోడవరం ఏజెన్సీకి సంబంధించినటువంటి ప్రాంతాల్లో చాలా చోట్ల కొన్ని అటు వైజాగ్ మొదలుకొని ఇటు రంపచోడవరం ఏరియా వరకు కూడా కొన్ని స్థావరాలను గుర్తించారు. పక్కా సమాచారంతో ఈ టైగర్ జోన్ ఎక్కడైతే ఇజ్జలూరు ఉందో మారేడుమిల్లి సమీపంలో టైగర్ జోన్ సమీపంలో తెల్లారిగట్ల నుంచి కూడా భారీ ఎన్కౌంటర్ కొనసాగింది. మావోయిస్టులకు పోలీసుల మధ్య నిన్న రాత్రి నుంచి కూడా కూంబింగ్ కాసినటువంటి పోలీసులు ఈ తెల్లవారుజామున పెద్ద ఎత్తున కాల్పులు జరగడంతో స్థానిక సంబంధించిన పోలీసులు అప్రమత్తమయ్యారు. నలుగురు మావోయిస్టులు ప్రస్తుతానికైతే హతమయ్యారు. మరొక ఇద్దరు కూడా అనుమానం, మొత్తం ఆరుగురు హతమైనట్లుగా తెలుస్తుంది. పూర్తి వివరాలు కాసేపట్లో అధికారులు వెల్లడించున్నారు. ప్రస్తుతం అయితే మాత్రం మారేడుమిల్లి అటవీ ప్రాంతం నుంచి పోలీసులు మొత్తం కూడా జల్లెడ పడుతున్నారు. కాసేపట్లో మారేడుమిల్లి అటవీ ప్రాంతానికి సంబంధించినటువంటి ఉన్నతాధికారులు కూడా అక్కడ చేరుకుంటారు. చేరుకుని ఈ అగ్రనేతలకు సంబంధించినటువంటి వివరాలు వెల్లడించే అవకాశం కనిపిస్తుంది. వీరు గతంలో ఎక్కడెక్కడ ఈ పాల్గొన్నారు, ఎవరినైతే హతమార్చారో వాళ్ళకి సంబంధించి ముందుగానే ఫోకస్ పెట్టారు. పూర్తి వివరాలతోనే రాత్రి నుంచి జల్లెడ పెట్టి ఉదయం నుంచి కూడా కాల్పులు జరుపుతున్నారు. ప్రస్తుతం పోలీసులు అధికారికంగా ప్రకటించాల్సింది. ప్రస్తుతం అయితే నలుగురు మావోయిస్టులు హతమైనట్టుగా తెలుస్తుంది. మరొక ఇద్దరు కూడా చనిపోయినట్టుగా తెలుస్తుంది. కాసేపట్లో డీజీ స్థాయి అధికారి ప్రెస్ మీట్ నిర్వహించి పూర్తి వివరాలు వెల్లడించనున్నారు.
సత్య, అక్కడ సమీప గ్రామాల్లో కూడా హై అలర్ట్ కొనసాగుతున్నట్టుగా తెలుస్తోంది. అక్కడి నుంచి ఏమైనా క్లూస్ లభిస్తున్నాయా అధికారులకి?
అంటే గతంలో దాదాపు ఒక 8 నెలల క్రితం కూడా ఇక్కడ దాదాపు నలుగురు మావోయిస్టులు హతమార్చారు. వాళ్ళు కూడా గతంలో కొన్ని జరిగినటువంటి మాజీ ఎమ్మెల్యే హతమార్చిన ఘటనలో కూడా ఉన్న మావోయిస్టులను హతమార్చినటువంటి పరిస్థితి. అంటే ఆ అనుమానాలు ఉన్నాయా, లేదంటే గిరిజన ప్రాంతానికి సంబంధించి వీరు వైద్యానికి కానివ్వచ్చు, ఇతర ఇతర పనులకి వీరు వస్తున్న నేపథ్యంలో ఫోకస్ పెట్టి ముందస్తుగా ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఫోకస్ పెట్టి ఆ గిరిజన ప్రాంతానికి సంబంధించి అటు ఏదైతే పాడేరు మొదలుకొని వైజాగ్, అలాగే మారేడుమిల్లి, రంపచోడవరం సమీపంలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలకు సంబంధించి స్థావరాలని ఎవరైతే వచ్చి వెళ్తుంటూ గిరిజనులతో మాట్లాడుతున్న సమీపాన్ని గుర్తించినట్టుగా తెలుస్తుంది. దాంతోనే గస్తీ కాసినటువంటి పోలీసులు ఉన్నతాధికారి సమాచారంతో డీజీ స్థాయి అధికారి కూడా రాత్రి ఆ అటవీ ప్రాంతానికి సంబంధించినటువంటి పోలీసులు మమేకమయ్యారు. అగ్రనేతలకు సంబంధించినటువంటి వివరాలు అయితే గోప్యంగా ఉంచారు. ప్రస్తుతం కాసేపట్లో రంపచోడవరం దగ్గర ఏదైతే పోలీస్ స్టేషన్ ఉందో అక్కడ కానీ మారేడుమిల్లి పోలీస్ స్టేషన్ కానీ మావోయిస్టుల మృతదేహాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి అక్కడి నుంచి ప్రెస్ మీట్ లో వివరాలు వెల్లడించనున్నారు.
రైట్ సత్య.
ఇక ఈ భారీ ఎన్కౌంటర్ కి సంబంధించి మా బ్యూరో చీఫ్ విజయ్ కూడా మరింత సమాచారం అందిస్తారు ఫోన్ ద్వారా. విజయ్, మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా సహా ఆరుగురు చనిపోయారంటున్నారు. అండ్ ఈ ఆరుగురులో హిడ్మా భార్య కూడా ఉన్నారా? ఏం చెప్తున్నారు పోలీసులు?
మావోయిస్ట్ పార్టీకి ఒక కమిటీ సెక్రటరీగా ఉన్నాడు హిడ్మా. హిడ్మా చాలా కాలంగా కూడా అనేక సార్లు మనం టీవీ ఛానల్ కావచ్చు, చాలా సార్లు కూడా పోలీసులు హిడ్మా ఎన్కౌంటర్ లో చనిపోయారని చాలా సార్లు చెప్పారు. కానీ ప్రతిసారి ఆయన చనిపోయారని చెప్పడం, ఆ తర్వాత మావోయిస్ట్ పార్టీ స్టేట్మెంట్ ఇవ్వడం, ఆయన బతికే ఉన్నాడు అనేది గత 4 సంవత్సరాల్లో దాదాపు ఒక 10 సార్లు జరుగుతుంది. కానీ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో జరిగినటువంటి ఎదురుకాల్పుల్లో ఏపీ గ్రేహౌండ్స్ పోలీసులకి అటు మావోయిస్టులకు మధ్య జరిగిన ఎదురుకాల్పుల్లో హిడ్మాతో పాటుగా ఆయన భార్య, ఆయన సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు మొత్తం ఆయన టీం ఏదైతే ఉందో మొత్తం కూడా చనిపోయారు. అయితే చాలా కాలంగా తెలంగాణ బార్డర్ లో ఉండి ఆంధ్రప్రదేశ్ ఒడిశా బార్డర్ లో ట్రావెల్ అవుతున్న సందర్భంలో పోలీసులకు పక్కా సమాచారం అందడంతోనే ఈ ఎన్కౌంటర్ జరిగింది. హిడ్మా మృతిని ఆంధ్రప్రదేశ్ డీజీపీ కన్ఫర్మ్ చేశారు. చనిపోయినటువంటి వ్యక్తి Maoist action committee secretary Hidma. Hidma కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అటు ఛత్తీస్గఢ్ తో పాటుగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర అనేక రాష్ట్రాలకు సంబంధించినటువంటి పోలీసులు, కేంద్ర బలగాలు కూడా హిడ్మా కోసం చాలా కాలంగా వస్తున్నాయి. ఎందుకంటే యాక్షన్ టీమ్ స్పెషలిస్టు మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి అనేక అటాక్స్ కావచ్చు, అనేక దాడుల వెనకాల కీలక సూత్రధారి హిడ్మా అనేది చాలా కాలంగా ఉంది. ఎందుకంటే హిడ్మానే ఇప్పుడు ప్రస్తుతం మావోయిస్ట్ పార్టీ యాక్షన్ కమిటీని పోలీసుల పైన దాడులు కావచ్చు, ఎన్కౌంటర్లు కావచ్చు, ఈ బాంబుల పేర్లు కావచ్చు, ఈ రకంగా అనేక రకాలుగా కూడా పోలీసులు కావచ్చు, లేకపోతే పొలిటికల్ లీడర్ని చాలా కాలంగా భయపెడుతున్న వ్యక్తి హిడ్మా.
విజయ్, ఈ మధ్యకాలంలో వరుసగా జరుగుతున్న ఎన్కౌంటర్లు కావచ్చు, కీలక నేతల లొంగుబాటు కావచ్చు, మావోయిస్టులకు నిజంగానే పెద్ద ఎదురు దెబ్బని చెప్పాలి.
హిడ్మా పేరు చెప్తేనే
హిడ్మా లాంటి కీలక నేత చనిపోవడం పార్టీకి ఎలాంటి దెబ్బ అవుతుంది?
మావోయిస్ట్ పార్టీ గత ఏడాది కాలంగా జరుగుతున్నటువంటి ఎదురుదెబ్బలు ఏవైతున్నాయో అత్యంత దారుణంగా ఉన్నాయి. ఎందుకంటే ఆ పార్టీ సెక్రటరీ నంబాల కేశవరావుని ఎన్కౌంటర్ లో కోల్పోయారు. నంబాల కేశవరావు ఎన్కౌంటర్ తర్వాత మనం చూస్తున్నాం అనేక మంది కేంద్ర కమిటీ సభ్యులు చాలా మంది కూడా లొంగిపోతున్నారు. కానీ హిడ్మాకు సంబంధించినటువంటి ఎన్కౌంటర్ మాత్రం అత్యంత కీలకం. ఎందుకంటే ఛత్తీస్గఢ్ పోలీసులు చాలా కాలంగా వెళ్తున్నారు. ఆయన ఛత్తీస్గఢ్ ఓన్ స్టేట్, అది ఛత్తీస్గఢ్ పోలీసులకి మోస్ట్ వాంటెడ్. దాంతోపాటు తెలంగాణ పోలీసులు కూడా చాలా కాలంగా హిడ్మా కోసం వెతుకుతున్నారు. అలాంటిది ఏకంగా ఆంధ్రప్రదేశ్ లో, అంటే మావోయిస్టులు లేని ఆంధ్రప్రదేశ్ లో కేవలం ఏఓబి బార్డర్ లో మాత్రమే మావోయిస్టుల అలజడి ఉంది. అట్లాంటిది మారేడుమల్లికి సంబంధించిన ఏరియాలో హిడ్మా తలదాచుకున్నాడు. ఎందుకంటే సేఫ్ జోన్ కోసం తెలంగాణ పోలీసులు తెలంగాణలో ఎంటర్ కానియట్లేదు. ఛత్తీస్గఢ్ లో అయితే ఆపరేషన్ కగార్లో లొంగుబాటు, లేదంటే ఎన్కౌంటర్ జరుగుతున్నాయి. సో ప్రాణాలను కాపాడుకునే క్రమంలో ఆంధ్రప్రదేశ్ లోకి ఏఓబీలోకి ఎంటర్ అవ్వడం, ఒడిశా బార్డర్, ఆంధ్రప్రదేశ్ ఒడిశా బార్డర్ ఎంటర్ కావడంతోనే AP పోలీసులకు చిక్కి ఎన్కౌంటర్ అయితే గురవుతున్నారు.
Right
హిడ్మా మరణం మాత్రం, హిడ్మా ఎన్కౌంటర్ మాత్రం మావోయిస్ట్ పార్టీకి కోలుకోలేని దెబ్బ. ఆ పార్టీకి సంబంధించినటువంటి కీలక మిలిటరీ ఆపరేషన్స్ అంటారు, ఆ సెక్రటరీ ఇప్పుడు చనిపోయాడు కాబట్టి ఇక మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతనైతే కోల్పోయింది.
right Vijay, thank you.